ప్రజాకవి అందెశ్రీ మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు కొవ్వొత్తులతో అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన రచించిన గేయాలను, రచనలను గుర్తు చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. తెలంగాణ గ్రామీణ సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా అందెశ్రీ గేయాలు, రచనలు ఉండేవని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. తెలంగాణ ఉద్యమానికి అందెశ్రీ రచనలు, పాటలు ఊపిరిపోశాయన్నారు. పెద్దగా చదువుకోకపోయినా సామాజికంగా ఆయన చేసిన రచనలు పేరుగాంచాయన్నారు. ఆయన రాసిన గీతం తెలంగాణ రాష్ట్రీయ గీతంగా ఉండటం గొప్ప విషయమన్నారు. సమాజంలో ఉన్న వివక్షతను రూపుమాపటానికి అనేక రచనలు చేశారని కొనియాడారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై అందెశ్రీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జోహార్ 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 అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి, తెలంగాణ ప్రజా గొంతుక అందెశ్రీ గారికి, తెలంగాణ గొంతుక అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి జోహార్ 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 జోహార్.
చనిపోవడం జరిగింది. మరి అందెశ్రీ గారు వారు వరంగల్ ఉమ్మడి జిల్లా రేబర్తిలో జన్మించడం జరిగింది. వారు చాలా పేదరికంలో మగ్గడం జరిగింది. వారు పుట్టగానే వారి తల్లిదండ్రులు చనిపోవడం జరిగింది. మరి వారు పశువుల కాపరిగా పనిచేసి వచ్చినటువంటి డబ్బులతో జీవనం గడపడం జరిగింది.
మా దగ్గర వస్తాం.
మరి వారు ఉద్యమ సమయంలో అనేక పాటలు రాయడం జరిగింది, అనేక పాటలు పాడడం కూడా జరిగింది. మరి వారి పాటలను నారాయణమూర్తి గారు కూడా విప్లవ సినిమాలలో తీసుకోవడం జరిగింది.
మంచి.
అవి చాలా పేరుగాంచినవి. అంతేకాకుండా వారు ఉద్యమ సమయంలో జయ జయ తెలంగాణ జయ
జయకేతు
జయ కేతనం అనే పాట కూడా వారు పాడ పాడడం జరిగింది. మరి అది తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా దానిని తెలంగాణ రాష్ట్ర గీతంగా పాడుకోవడం జరిగింది. మరి అటువంటి కవులను, అటువంటి గాయకులను ప్రభుత్వాలు ఆదుకోవాలి. మరి వారికి అనుకున్నంత ప్రభుత్వాలతో తోడ్పాటు అందలేదని నేను కోరుకుంటున్నా. అటువంటి వారికి, ఉద్యమ నాయకులకు, కవులకు ప్రజలు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మా అందెశ్రీ గారి యొక్క గొంతు పడిపోయింది. తెలంగాణ ప్రభుత్వంలో పెద్ద గొంతు అది. ఆ గొంతు పడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వారి యొక్క పాటలు కానీ, మాటలు కానీ, రచయిత కానీ చాలా గొప్పనటువంటి రచయిత అందెశ్రీ గారు. వారిని ప్రతి ఒక్క ముఖ్యమంత్రి, మా కేసీఆర్ గారు వారిని అభినందించి మా కేసీఆర్ గారు కూడా వారికి సన్మానం చేయడం అనేది జరిగింది. ఈరోజు కపట నాటకాలతోటి మా రేవంత్ రెడ్డి గారు నాటకాలు ఆడి చేస్తున్నారు తప్ప ఇది ఓట్ల కోసం తప్ప వేరే ఏది లేదు. మా కేసీఆర్ గారు పాత ఉన్నటువంటి కవులను వాళ్ళందరినీ ఆదరించి అభిమానించి చిత్రపటాలతో గుప్తంగా ప్రతి ఆఫీస్ లోపల చిత్రీకరించాలని చెప్పినటువంటి గొప్పనైన వ్యక్తి మా కేసీఆర్ గారు. అందెశ్రీ గారు పోవడం అనేది మన తెలంగాణకు చాలా లోటు. వారు ఒక కాపలగా, గొర్రెల కాపలుగా పనిచేస్తూ, చదువు రాదు వారికి, చదువు లేని విద్యలతోటి ఒక కవితను రాసి పాటలు పాడి అందరినీ ఆకట్టుకున్నటువంటి వ్యక్తి గొప్పనైనటువంటి అందెశ్రీ.
వాదే కుర్రోడు.
ఈరోజు మన హుస్నాబాద్ లో బాలు అనే వ్యక్తి ఒకరు ఉన్నారు. వారు కూడా చదువు రాదు. బాలు అనే వ్యక్తి కూడా చదువు రాదు. ఆయన కవితలు రాయడం, పాటలు పాడడం చేయడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయం. బాలులాగా మా అందెశ్రీ గారు గారు ఉన్నారు. వారి ఆత్మకు శాంతించాలని చెప్పి వారి కుటుంబానికి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎంత మేలు చేశారో చూద్దాం. చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని నేను కోరుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన హుస్నాబాద్ పట్టణంలో లోకకవి మన అందెశ్రీ గారు, గొప్ప వాగ్గేయకారుడైన కవి గారు పరమపదించినారు. మరి ఆ సందర్భంగా మన అంబేద్కర్ చౌరస్తాలో కొవ్వొత్తులతో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా తన కవిత్వం కానీ పాటలు కానీ సరళ సహజంగా సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండడం గొప్ప విశేషం. తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర నిజంగా అభినందనీయం. మరి ఆ రోజు ఈ రోజు ఆ కళాకారుడు కవి గారు మన మధ్య లేడు. కానీ.
భౌతికంగా ఆయన లేకపోయినా మన మనస్సుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ ఆయనే ఉండే ఉంటాడు. ముఖ్యంగా మానవ సంబంధాల గురించి గొప్పగా ఆయన పాట మాయమైపోయినాడమ్మా మనిషి అన్నవాడనే గొప్ప పాట నిజంగా ఇప్పటి మనిషి ప్రతి ఒక్కరూ ఒకసారి వినాలి. బంధత్వం, బంధువుల గురించి గొప్పగా పాడారు. ఆయన ఏ పాట పాడినా ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర గీతం అదైతే నిజంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి ఆ మహనీయుడికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి
గారు మన తెలంగాణ కవి. ఆయన రాసిన పాటలతోటి తెలంగాణ ప్రజలలో ఆ పాట విని తెలంగాణ సాధించుకోవాలనే ఒక గట్టి పట్టుదల ఏర్పడి ప్రతి ఒక్కరూ ఆయన పాటతోటి చాలా ఇన్స్పి ఇన్స్పిరేషన్ అయి దాన్ని పాడుకుంటూ ఆయన ఒక మన చిహ్నంగా తీసుకున్నాము. ఆయన ఇప్పుడు మరణించినా కూడా ఆయన పాటల రూపంలో ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల గుండెల్లో, గొంతుల్లో అతను ఇంకా జీవించే ఉన్నాడు. అతను మనకు చనిపోవడం అనేది చాలా తీరని లోటు వారికి, వారి కుటుంబ సభ్యులకు.
ప్రజల గొంతుగా అందెశ్రీ మరణం తెలంగాణలోని ప్రజల నాలుగు కోట్ల మందికి తీరని లోటు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని ఉద్యమ సాధనలో నిలిచిన ఒక మంచి కవి, సంస్కృతి మేధా ప్రపంచానికి తీరని లోటుగా భావిస్తున్నాం. అదేవిధంగా వారు చదువుకోకపోయినా కూడా ప్రజల హృదయాలలో నిలిచినాడు. మన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో పుట్టి హైదరాబాద్ నగరంలో దాదాపు నలభై సంవత్సరాలుగా కవులకు, కళాకారులకు దగ్గరగా ఒక ఒక మంచి కళాకారులుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అట్లాంటి కవిని ఈ రాష్ట్రంలోని తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోరు. వారి కోసం హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం. హైదరాబాద్ నగరంలోని నడిబొడ్డున ట్యాంకు బండపై విగ్రహం ఏర్పాటు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మన శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి విన్నవిస్తున్నాం. సిద్దిపేటలో మన జిల్లాలో పుట్టిన బిడ్డ కాబట్టి వాళ్ళ గుర్తింపు కోసం సిద్దిపేట పట్టణంలో మనం విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అందెశ్రీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. తప్పకుండా వారి ఆశయాలను మేము కొనసాగిస్తాం. ఈ రాష్ట్ర ప్రజలు కూడా వారు మరణించినా కూడా జీవించినట్టుగా భావించి కళాకారులు కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేరు. అదేవిధంగా వారి హఠాన్మాన మరణం నిజంగా చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. చాలా బాధాకరం తెలుపుతూ ఈ కార్యక్రమం చేసిన బీఆర్ఎస్ పార్టీ మిత్రులందరికీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.